Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న గిర్రావు పెయ్యదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క గిర్రావు పెయ్యదూడ డెలివరీ అయ్యి కూడా టూ మంత్స్ అవుతుందంట ఫ్రెండ్స్. ఇది రోజు మీద అయితే ప్రజెంట్ ఆరు లీటర్ల పాలు అయితే వెళ్తున్నాయంటున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్ ఉన్నాయి. ఇదే పెయ్యదూడ nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంటున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకు WhatsApp చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.